నటుడిగా గొప్ప పేరు సంపాదించుకున్న కోట శ్రీనివాసరావు తన జీవితంలో మాత్రం ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు, ఎన్నో బాధలను భరించారు. కట్టుకున్న భార్య తనను ముప్పై ఏళ్ళు గుర్తుపెట్టుకోకుండా మరచిపోయినా కూడా కోట ఓపికగా తన భార్యకు సేవలు చేశారు. భర్తగా ఆమెను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో తన భార్య తనను ముప్పై ఏళ్ళు మర్చిపోయిందంటూ చెప్పి అందరినీ షాకేలా చేశారు కోట. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రుక్మిణితో తనకు పెళ్ళైందని చెప్పిన కోట పంతొమ్మిది వందల డెబ్బై మూడులో తన భార్య డెలివరీ టైంలో ఓ విషాదం జరిగిందని చెప్పారు. అదే టైంలో ఆమె తల్లి చనిపోయారని, అప్పుడు తన భార్యకు చిన్నగా షాక్ లాంటిది వచ్చిందన్నారు. అయితే తాను ఆ విషయాన్ని సరిగా గమనించలేకపోయానని చెప్పిన కోట దాంతో ఆ తర్వాత తన భార్య సైకియాట్రిక్ పేషెంట్గా మారిపోయిందన్నారు. దాదాపు ముప్పై ఏళ్ల పాటు తనెవరో కూడా గుర్తుపట్టలేదంటూ అప్పటి ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. తను తిట్టినా ఓర్పుగా సహించాను, ఎందుకంటే తను నా భార్య. ఈ విషయం నాకు క్లోజ్గా ఉండేవారికి మాత్రమే తెలుసు, ఎవరికీ చెప్పలేదు అంటూ ఒకప్పటి ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు కోట శ్రీనివాసరావు.